తెలంగాణ రాష్ట్రంలో పర్యావరణాన్ని పరిరక్షించే ఆధ్యాత్మిక పెంపొందించడానికి రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు ప్రజలు సహకరించాలని పర్యావరణ పరిరక్షణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ కోరారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా వరంగల్ నగరంలోని బట్టల బజార్ వెంకటేశ్వర స్వామి ఆలయంలో రాష్ట్ర మంత్రి కొండా సురేఖ ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మరి వరంగల్ నియోజకవర్గంలో ఈస్ట్ ప్రజలందరూ కూడా ఎంతో విశ్వాసంతో, నమ్మకంతో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నన్ను 16,000 మెజారిటీతో గెలిపించడమే కాకుండా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి ప్రజలందరూ కూడా సహకరించినందుకు ముందుగా మా నియోజకవర్గ ప్రదేశం నుంచి వరంగల్ ఈస్ట్ ప్రజలకు, అదేవిధంగా తెలంగాణ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఏయ్ మొబైల్ వెనకరా.
రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసినందుకు కూడా మా అధిష్టాన వర్గానికి, అందులో నన్ను కూడా ఒక మంత్రిగా వారు బాధ్యతలు అప్పగించినందుకు అధిష్టాన వర్గానికి, రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. వారు నాకు ఫారెస్ట్, ఎండోమెంట్ అండ్ ఎన్విరాన్మెంట్ ఈ శాఖలు అప్పచెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రకృతికి సంబంధించినవి, మరి దేవుడికి సంబంధించినటువంటి బాధ్యతలు నాకు అప్పగించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు వైకుంఠ ఏకాదశి, ఈ రోజు ఉత్తరద్వార దర్శనం ఏదైతే ఉందో మా నియోజకవర్గంలోనే ఈ వెంకటేశ్వర స్వామి గుడిలో చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ పెద్ద ఎత్తున భక్తుల సమక్షంలో దర్శనం చేసుకొని నాకు పర్యావరణ పరిరక్షణ, ఫారెస్ట్ ప్లస్ ఎండోమెంట్ మూడు రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. మన వరంగల్ను ఆదర్శంగా ముందు పెట్టి ఇక్కడ ముందు పర్యావరణాన్ని పరిరక్షిస్తూ, గ్రీనరీని పెంపొందిస్తూ మనం ఆరోగ్యంగా ఉండే విధంగా ముందుకెళ్లాలని చెప్పి నేను మా అధికారులను ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తో రివ్యూ చేసినప్పుడు కూడా ఫస్ట్ ఈ దేవాలయం గురించి నేను మాట్లాడడం జరిగింది. ఇక్కడ కళ్యాణ మండపం కట్టాల్సిన అవసరం ఉంది, పక్కన ల్యాండ్ కొనాల్సిన అవసరం ఉంది అని కూడా చెప్పాను. ఇంకా మిగతా గుళ్ళ గురించి కూడా చాలా డిస్కషన్స్ అయినాయి. రాబోయే ఐనవోలు కొమరవెల్లి జాతరకు సంబంధించి కూడా ఈ 2-3 రోజుల్లో మేము రివ్యూ మీటింగ్ కూడా పెట్టబోతా ఉన్నాము. రాబోయే రోజుల్లో మాత్రం ఎక్కడా కూడా పార్షాలిటీ గాని, పక్షపాతం గాని, అవినీతి గాని లేకుండా సుపరిపాలన అందించి ప్రజలకు ప్రజల ప్రభుత్వంగా ముందుకెళ్లాలనేదే మా యొక్క లక్ష్యం.
మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా మేము పాలకులకు కాదు సేవకులం. ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యల పరిష్కారమే దృష్టి పెట్టి ముందుకెళ్లడం జరుగుతుంది. కాబట్టి దేవాలయాల అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి గ్రీనరీ డెవలప్ చేయడం, ఈ మూడు కూడా నేను ఉద్దేశంగా పెట్టుకొని ముందుకు పోవడం జరుగుతుంది. దానికి ప్రజలందరూ కూడా సహకరించాలి, అధికారులు కూడా సహకరించాలని వారికి చెప్పడం జరిగింది.